హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే ఇక్కడ చామదుంపలు ఫ్రై చేస్తున్నానండి. చామదుంపలు బాగా కడిగేసి మట్టి అంతా పోయేదాకా కడిగి కుక్కర్లో ఒక వెయిట్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి. నీళ్ళు వంచేసి సన్నగా ఇలా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు, మామూలుగా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. త్వరగా అయిపోతుందని ఇలా డీప్ ఫ్రై చేసేస్తున్నాను. అదిగోండి, ఇలా కొంచెం గోల్డిష్ కలర్లో వచ్చేసినాయి అనుకోండి, బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అందులో లాస్ట్లో వెల్లుల్లి మరి ఉప్పు కారము కలిపేసి బాగా తిప్పి గరిటతో తిప్పి పెట్టేయడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీని కాంబినేషన్గా గోంగూర ఊరగాయ చేస్తున్నానండి. గోంగూర నిలవ pachadi అంటారు కదా, ఆ నిలవ pachadi చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది, చాలామంది చేస్తూ ఉండొచ్చు. ఇదైతే అమ్మ నేర్పించిన గోంగూర ఊరగాయ అండి. మీకు బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ప్లీజ్. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, ఒకవేళ బయట పెట్టినా నెల రోజులు ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా అప్పుడప్పుడు మనం తీసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎలా చేసే చేశానో చూపిస్తున్నాను. ముందు ఆకుకూర అయితే విడిపించుకునేసి బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి, తడంతా ఆరిపోవాలి. దాని తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఆయిల్లోనే వేపుకోవాలి. ఆయిల్లో వేపుకునేసి అంటే త్వరగా ఉడికిపోతుంది కదండి గోంగూర. ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. దాని తర్వాత ఆకు ఉడికిపో ఉడ ఉడకబెట్టేసుకున్నాను. దానికి ముందుగా ఎండుమిర్చి, అది వీడియో స్కిప్ అయిపోయిందండి, అది చూసుకోలే, వీడియో అప్లోడ్ అవుతుంది అనుకున్నాను కానీ అప్లోడ్ అవ్వలేదు. ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎండుమిర్చి, మెంతులు, అలాగే జీలకర్ర కొద్దిగా వేసానండి, ఇంకేం వేయలేదు. చింతపండు అయితే ఆకుకు సరిపడినంత క్వాంటిటీలో చింతపండు తీసుకోవాలి. చింతపండు ముందే నీళ్ళల్లో నానబెట్టేసుకున్నానండి. వేడి నీళ్ళు, గోరెచ్చటి నీళ్ళల్లో చింతపండు నానబెట్టాను. దాని తర్వాత ఈ గోంగూర వేపుకున్నాను, పచ్చి సారీ ఎండుమిర్చి కూడా వేపి పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇలాగైతే అంతా రెడీ చేసుకొని బాగా చల్లారబెట్టేసుకోవాలండి. బాగా చల్లారితేనే టేస్ట్ ఉంటుంది ఊరగాయలు కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా కానీ. ఏదైనా వేపుకొని మిక్సీ పట్టుకోవాలన్నప్పుడు పచ్చళ్ళు కానీ పచ్చళ్ళు వేయాలన్నా కానీ చల్లారబెట్టి వేసుకున్నాం అనుకోండి, మనం ఏ క్వాంటిటీలో అంటే ఎలా వేసుకోవాలనుకుంటాం, కచ్చా పచ్చాగానా కొంచెం పేస్ట్ లాగానా ఎలాగైనా సరే చల్లారబెట్టి వేసామంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం వేడి మీద వేసామనుకోండి గంజి గంజిగా అయిపోతుంది, బాగోదండి టేస్టు. ఇదిగోండి గోంగూర అయితే కొంచెం బాగా పచ్చి ఆకంతా పోయేదాకా అలా కలుపుకుంటూ ఉన్నామంటే ఉడికిపోతుంది త్వరగా. ఇదిగోండి, నేను స్కిప్ చేశాను అన్నాను కదా, వేపేటప్పుడు తీయలేదండి వీడియో. ఇలాగ వేపుకున్నాను. జీలకర్ర, మెంతులు కొన్ని, అలాగే ఎండుమిర్చి అండి. ఇంకేం వేయలేదు దాంట్లో, చెప్తు ధనియాలు వేయలేదండి. ఇదిగోండి, వాటికి అన్నిటికి కావాల్సిన పదార్థాలు ఇవి. సరిపడినంత ఉప్పు, చింతపండు, అలాగే వేపుకున్న గోంగూర అన్నీ చల్లారబెట్టుకొని మిక్సీ పట్టేశానండి. ఇందులో పోపు పోపు కూడా కొన్ని మెంతులు వేసానండి, అంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా అని. మెంతులు ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. అదిగోండి, ఇదైతే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందని చెప్పాను కదా, వేపుకునేటప్పుడేమో కొద్దిగా వేసాను ఆయిల్. దాని తర్వాత ఉడికించుకోవాలంటే నిల్వ ఉండాలి కదండి, ఒక నెల రోజులు నిల్వ ఉంటుందని చెప్పాను కదా. బయట పెట్టుకున్నా సరే నిల్వ ఉంటుంది పచ్చడి. అయితే ఉప్పు తక్కువ ఉందనుకోండి బూజు పట్టేస్తుంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువే ఉండాలి. బూజు అంటే కొంచెం పైన లేయర్ లాగా వచ్చేస్తుంది కదా, అలాగ రాకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసాను. అదిగోండి, జీలకర్ర కొద్దిగా, ఆవాలు. ఆల్రెడీ మెంతులు ఫ్రై చేసి మిక్సీకి పట్టాను కదండి, అందుకని కొన్నే వేసాను ఫ్లేవర్ కోసమని. ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసాను చిన్న చిన్న పీసులుగా కట్ చేసి. ఇందులో ఇంగు వేసుకోవాలండి, మళ్ళీ పోపులో మాత్రం తప్పనిసరిగా ఇంగు వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా. అందుకని ఇలాగా అన్నీ వేపుకున్న తర్వాత ఈ ఆయిల్ పసుపు మిక్సీకి పట్టిన పచ్చళ్ళు కొద్దిగా పసుపు వేసాను. దాని తర్వాత ఇంగు వేసానండి. ఇంగువ అంతా వేగిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని ఆ పచ్చడి అంతా వంపేసుకోవడమేనండి. వంపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకాలండి. పచ్చడి ఆయిల్లోనే ఉడికిందనుకోండి, ఎక్కువ రోజులు నిలవ ఉండాలి కాబట్టి అలాగ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. యమ్మీ యమ్మీ గోంగూర పచ్చడి రెడీ. ఏమనుకోకండి, కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏదో శారీ కొంచెం అలా జరిగింది కదా, ఏమనుకోకండి. అమ్మ కదా, స్కిప్ చేసేయండి, చూసుకోలేదు నేను ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కనిపించింది. ఇలాగ ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, అమ్మ కదా, కొంచెం క్షమించేయండి. ఇదిగోండి, ఏదన్నా ఏదన్నా సరే క్లీన్ అండ్ క్లియర్గా ఉందనుకోండి బుద్ధి, నేను తప్పు చేశాననే భావన నాలో ఉండకుండా చెప్పేశాను అనుకోండి, నేను ఫ్రీ అయిపోతాను. అందుకని ఇవి కూడా చెప్పాలా మీరు అనుకోవచ్చు, కానీ అమ్మ అంటే నా మనసు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ నెగటివ్ ఆలోచన రాకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది కాబట్టి అలాగే చెప్పేస్తున్నాను. కొంచెం అలా జరిగింది, ఏమనుకోకండి. ఇదిగోండి, పచ్చడి వంపేటప్పుడు జాగ్రత్తగా వంపుకోవాలండి, ఆయిల్ చిదిమి పైన పడకుండా కొంచెం జాగ్రత్త చేసుకొని ఇలాగ అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉన్నామనుకోండి, ఒక రెండు మూడు నిమిషాలు బాగా పచ్చడి వేడెక్కేంత వరకు కలిపేసుకున్నామంటే ఇంకంతేనండి. ఉప్పు ఒకసారి చూసుకొని స్టవ్ కట్టేసుకోవడమే. చల్లారిన తర్వాత బాటిల్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, బాగా చల్లారిపోవాలండి పచ్చడి. అంటే ఊరగాయ, గోంగూర ఊరగాయ ఇది అందరూ ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఇంటికి వచ్చిన అతిథులకు పెట్టినా సరే ఇంట్రెస్ట్గా తింటారు, కడుపు నిండా తిని వెళ్తారు. ఈ నిలవ పచ్చడి ఉందనుకోండి, ఊరికే కూరలు ఏం లేకపోయినా ఇది వడ్డించుకొని తినేయచ్చు. నచ్చితే ఒక లైక్.